Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు అసూయాపరులు. కుంతల దేశపు రాజు రవివర్మ ఆస్థానంలో కోశాధికారి పదవికి ఖాళీ ఏర్పడింది. దానికి తగిన వాడి కోసం రాజు ప్రయత్నిస్తున్న సమయంలో రాణి తన తమ్ముడి సంగతి చెప్పి, డబ్బుతో కూడిన వ్యవహారం కదా, పరాయి వాళ్లకన్నా మనవాడే అయితే ఎంతో నమ్మకంగా పని జరిగిపోతుంది అన్నది. రాజుకు ఇది ఇష్టం లేదు. రేపు ధనాగారంలో ఉండవలసిన డబ్బు విషయంలో ఏవైనా హెచ్చుతగ్గులు వస్తే బావమరిదితో విరోధపడవలసి వస్తుంది. రాజు ఇలా ఆలోచించి భార్యతో చూద్దాంలే అని ఊరుకున్నాడు. ఆ మర్నాడు సేనాధిపతి రాజును కలుసుకొని, మహారాజా, మా తమ్ముడు బాగా చదువుకున్నవాడు, కానీ వాడికి యుద్ధ విద్యలు ఏవీ అలవడలేదు. మీరు అతడికి కోశాధికారి పదవి ఇస్తే సేనానిగా నేను, కోశాధికారిగా వాడు తమకు సేవ చేసే భాగ్యం కలుగుతుంది అన్నాడు. రాజుకు ఇది ఇష్టం లేదు. అన్న సేనాని, తమ్ముడు కోశాధిపతి అయితే ఇక ఆస్థానంలో వాళ్లకు పట్టపగ్గాలు ఉండవు. పైగా సైన్యాన్ని ధనాన్ని ఇద్దరు సోదరులు పరం చేసినట్టు అవుతుంది. ఈ దేశ ఈ దశలో విష్ణు శర్మ అనే యువకుడు రాజదర్శనం చేసుకొని, మహారాజా, నేను గణిత శాస్త్రంలో చెప్పుకోదగినంత ప్రావీణ్యం సంపాదించాను. తమరు నన్ను పరీక్షించి కొలువులో ఏదైనా ఉద్యోగం ఇప్పించండి అని అడిగాడు. రాజు రవివర్మ విష్ణు శర్మను అనేక విధాలుగా పరీక్ష చేసి తృప్తి చెంది అతణ్ణి కోశాధికారిగా నియమించాడు. ఈ నియామకం రాణికి సేనానాయకుడికి చాలా కోపకారణం అయ్యింది. కొద్ది కాలం జరిగాక రాణి ఒక రోజున రాజుతో, ఈ విష్ణు శర్మ మహా తెలివైన వాడని నమ్మకస్తుడని కదా మీరు కోశాధికారి పదవి ఇచ్చారు. అతడు వట్టి లంచగొండి. ఇంతకు ముందే ఉద్యోగం కోసం వచ్చిన ఒకరి నుంచి వెయ్యి వరహాలు లంచం పుచ్చుకున్నట్టు నాకు నమ్మకంగా తెలిసింది. అతను ఇంటికి వెళ్ళేప్పుడు ఆ డబ్బు పట్టుకుపోతాడు. ఆలస్యం జరగకుండా ఇప్పుడే మీరు పరీక్ష చేశారంటే కోశాగారంలో ఉండవలసిన దానికన్నా వెయ్యి వరహాల ధనం అధికంగా ఉంటుంది అన్నది.
రాజు అప్పటికప్పుడే కోశాగారానికి పోయి ధనం లెక్క పెట్టించి చూస్తే ఉండవలసిన దానికన్నా ఒక్క పైసా కూడా అధికంగా లేదు. విష్ణుశర్మ దగ్గర వెతికించిన దాచిన ధనం ఏమీ కనబడలేదు. రాజు సంతృప్తి చెంది ఈ జరిగిన దానికి కారణం తర్వాత చెబుతానని ఆశ్చర్యపోయి చూస్తున్న విష్ణుశర్మకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. చెలికత్తెల ద్వారా సంగతి విన్న రాణికి ఒక విషయం అర్థం కాలేదు. ఆమె తనకు బాగా నమ్మకమైన చెలికత్తె ద్వారా కోశాగారంలో వెయ్యి వరహాల మూట పడవేయించింది. అది ఏమైపోయినట్టు? సేనాధిపతికి కూడా తీరని అనుమానం ఒకటి కలిగింది. అతడు ఎంతో నమ్మకస్తుడైన నౌకరు ద్వారా కోశాగారం నుంచి వెయ్యి వరహాల మూట దొంగలించాడు. అయినా అక్కడ ఉండవలసిన ధనంలో తేడా రాలేదు. ఎందువల్ల? ఈ విధంగా ఇద్దరూ అసూయపరులు ఒక నీతిమంతుణ్ణి సాధించబోయి తమ దుష్ట పథకాలు బెడిసికొట్టగా కన్నంలో తేలుకుట్టిన దొంగల్లా కిమ్మనకుండా ఊరుకున్నారు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.